మరి వారు ముందుకు వస్తూ ఉంటారు. మరి ఈ సంస్థల అధినేత రేణారాయ్ మేడం గారు బహుశా లేరనుకుంటున్నాను.
ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అనే దానికి చిన్న నా యొక్క అభిప్రాయం చెప్తాను. రిజల్ట్స్ రాగానే మన పశ్చిమ గోదావరి జిల్లాకి ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది అనగానే మరి ఒక పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఉద్యోగిగా, ఎంఈఓగా నేను చాలా సంతోషపడ్డాను. అయితే అందులో ప్రైవేట్ తీసేస్తే గవర్నమెంట్ వచ్చేటికి సిక్స్టీ ఎయిట్ సెవెంటీ వచ్చింది. అది కూడా మరీ తక్కువ పర్సంటేజ్ ఏం కాదు, మరీ ఎక్కువ పర్సంటేజ్ ఏం కాదు, కానీ అపహాస్యం చేయబడేటటువంటి పర్సంటేజ్ కాదు కాబట్టి ఒకే ఆనందం కలిగింది. ఆ సందర్భంలో రిజల్ట్ వచ్చిన మొట్టమొదటి రోజే ఇలాగా మండల లెవెల్లో, డివిజనల్ లెవెల్లో టాపర్స్ని మనం అభినందిస్తే బాగుంటుంది అని ఒక అభిప్రాయం నాకు కలిగింది. అంటే మనం సైకాలజీలో చదువుకుంటాం, మరి ప్రతిభను ప్రోత్సహించాలి, మోటివేషన్ బోర్డు చాప్టర్స్ ఉన్నాయి మనకి, ఎంకరేజ్మెంట్. కాబట్టి సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి, ఎంకరేజ్మెంట్ చేయాలి, పిల్లల్ని మనం ప్రోత్సహించాలి. ఏమి ఇచ్చామనేది కాదు, డయాస్ మీద పిలిచి అభినందించడమే పెద్ద ప్రశంస. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఆర్జేడి మేడం గారు సమయాన్ని ఆ సమయాన్ని మనకు వెచ్చించి ఈ కార్యక్రమానికి రావడమే పెద్ద అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అటు ఆర్జేడీగా ఇటు డిఈఓగా మరి రెండు బాధ్యతలు నిర్వహిస్తూ ఇవాళ ఈ సమయం కేటాయించడం అంటే చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
తల్లిదండ్రులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు ఎంతవరకు చదువుతారో అంతవరకు చదివించండి. చాలా వరకు గ్రామాలలో ఎలా ఉంటుందంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వగానే ఏ degree first year second year రాగానే ఏదైనా మంచి సంబంధం వచ్చినప్పుడు వచ్చిందనుకోండి మధ్యలోనే చదువు ఆపేస్తున్నారు. ఆ రకంగా కాకుండా అమ్మాయిలందరినీ కూడా ఖచ్చితంగా మీరు చదివించాలి, అలాగే అబ్బాయిలను కూడా చదివించాలి. ఈ రోజుల్లో మీకు టెన్త్ క్లాస్ ఎంత ఇంపార్టెంటో ఇంటర్మీడియట్ కూడా అంతే ఇంపార్టెంట్. నేను పిల్లలకు ఒకటే చెప్తున్నాను, మన కుటుంబ వాతావరణం గుర్తుకు రావాలి, అమ్మా నాన్న ప్రతిరోజు గుర్తుకు రావాలి. మీ నాన్నగారు ఉదయం ఎన్ని గంటలకు లేస్తున్నారు, ఏ పనికి వెళ్తున్నారు, పనికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వెళ్ళి ప్రాక్టికల్గా మీ నాన్నగారు పని చేస్తున్నప్పుడు కానీ అమ్మ వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడు కానీ మీరు ఎప్పుడైనా వెళ్ళి ప్రత్యక్షంగా ఒక్క రోజైనా చూసారా? వాళ్ళు రోజంతా కష్టపడితే ఎంత సంపాదించగలుగుతున్నారు? మూడు వందల రూపాయల, నాలుగు వందల రూపాయల, ఒక తాపీ మేస్త్రి అనుకోండి ఎనిమిది వందల వెయ్యి రూపాయలు. అలాగే ఇప్పుడు పనికాహార పథకాన్ని ఎన్ఆర్ఈజిఎస్లో వెళ్తున్నారు. ఆ రెండు గంటలు కష్టపడితే వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల యాభై వస్తాయి. కానీ ఏ రోజైనా మీ అమ్మా నాన్న మీ వల్లే ఇంత కష్టపడుతున్నామని ఏ రోజైనా విద్యార్థులు విద్యార్థులకు చెప్పారు? ఒక్క రోజు చెప్పరు. మీకు దసరాకి కొత్త బట్టలు కొనిపిస్తారు, సంక్రాంతికి కొనిపిస్తారు, మీకు కావలసినవన్నీ ఇస్తారు. కానీ మీకు పెట్టకుండా మిమ్మల్ని చూడకుండా మీ పేరెంట్స్ ఎప్పుడైనా ఉన్నారా లేదా అనేది ప్రతిరోజు కూడా విద్యార్థిని విద్యార్థులు అనుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా ఇంపార్టెంట్ డేగా మీరు భావిస్తూ ప్రతిరోజు ఒక స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏ సబ్జెక్ట్ అయితే ఈ రోజు మీ సబ్జెక్ట్ టీచర్స్ డీల్ చేశారో డీల్ చేసిన సబ్జెక్ట్లో మీరు ఏ మేరకు అర్థం చేసుకోగలుగుతున్నారు అనేది కూడా మీకు అర్థం అవ్వాలి. తర్వాత దయచేసి నేను స్టూడెంట్స్ అతి కొద్ది మందే ఉన్నారు కానీ నేను స్టూడెంట్స్కి తల్లిదండ్రులకు నేను ఏం కోరుకుంటున్నానంటే తల్లిదండ్రుల దగ్గర అబద్ధం ఆడకండి. మీరు స్కూల్ కాలేజీకి వెళ్తారు, ఇక్కడ స్కూల్లో మీకు చాలా టైట్గా ఉంటుంది. అందరు సబ్జెక్ట్ టీచర్స్ ఉండి మీరు ఐదు నిమిషాలు లేటుకు వచ్చినా ఒకరోజు స్కూల్కి రాకపోయినా ఎందుకు రాలేదమ్మా అని క్లాస్ టీచర్ అడుగుతారు, హెడ్ మాస్టర్ అడుగుతారు, సబ్జెక్ట్ టీచర్ అడుగుతారు. కానీ మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అయినప్పుడు కానీ జాయిన్ అయినప్పుడు కానీ పాలిటెక్నిక్లో జాయిన్ అయినా, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయినా మీరు ఎప్పుడు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చూసే ఇది ఇప్పుడు స్కూల్లో ఉన్నంత ఇది అనేది మీకు అక్కడ ఉండకపోవచ్చు. ఒకేసారి ఫ్రీడమ్ రావడం వల్ల టెన్త్లో ఫైవ్ నైంటీ ఎయిట్ సాధించిన వాళ్ళు కూడా ఇంటర్లో ఫెయిల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి స్టూడెంట్స్ అందరూ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళండి, తక్కువ మాట్లాడండి, ఎక్కువ నేర్చుకోండి, టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. తర్వాత ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎవరి కోసం చదువుతున్నారు అనేది ప్రతిరోజు మీరే ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు ఎవరి కోసం చదువుతున్నారు? మీకోసమే చదువుతున్నారు. మేము ఎవరి కోసం ఉద్యోగాలు చేస్తున్నాం? మా కోసం మేమే చేస్తున్నాం. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్మీడియట్ అనేది చాలా చాలా కీలకమైంది. మీ ఫ్రెండ్ బైపీసీ తీసుకుంటున్నారని మీరు బైపీసీ తీసుకోవడం కాదు, మీరు ఏ గ్రూప్ తీసుకుంటే మీరు సక్సెస్ అవ్వగలరు. అది ఎంపీసీ గ్రూపా, బైపీసీ గ్రూపా, ఏ గ్రూప్ అనేది మీరు డెసిషన్ తీసుకొని అవసరమైతే మీ హెడ్ మాస్టర్ గారి సజెషన్ కానీ మీ టీచర్స్ యొక్క సజెషన్ తీసుకొని గ్రూప్లో జాయిన్ అవ్వాలి. చాలామంది ఏం చేస్తున్నారు, ఫ్రెండ్ బైపీసీలో జాయిన్ అయిందని బైపీసీలో జాయిన్ అయిపోతున్నారు. లా ఎన్నిసార్లు లాంగ్ టర్మ్ కోచింగ్స్కి వెళ్ళినా కూడా మన స్థాయి, మనం చదివిన స్కూలు మన స్థాయికి తగ్గట్టుగా మనం బైపీసీలో కొంతమంది రాలేకపోతున్నారు. కొంతమందికి సైన్స్ సబ్జెక్ట్ అంటే హార్డ్ ఉండొచ్చు ఉండొచ్చు కొంతమందికి మ్యాథమెటిక్స్ అంటే ఉండొచ్చు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీకు నచ్చిన గ్రూపు, ఏ గ్రూప్లోనైతే మీరు సక్సెస్ అవ్వగలుగుతారో ఆ గ్రూప్ని మీరు తీసుకొని మరి కాలేజీలో జాయిన్ అవ్వాలి. అలాగే తల్లిదండ్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎయిత్ క్లాస్ వరకు పిల్లల యొక్క మనస్తత్వం ఒకలాగా ఉంటుంది, పదమూడు సంవత్సరాల లోపు. పదమూడు సంవత్సరాల తర్వాత అడలసెంట్ ఏజ్లో కౌమార దశలో పిల్లలు అనేక రకాల చేంజెస్ వచ్చి తల్లిదండ్రులతో మాట్లాడడం తగ్గిస్తూ ఉంటారు. అంతసేపు మన చుట్టూ తిరిగే పిల్లలు ఎయిత్ క్లాస్కి ఒక రకమైన మైండ్ సెట్తో ఉంటారు, నైన్త్ క్లాస్కి అలాగే టెన్త్ క్లాస్లో అక్టోబర్కు ముందు పిల్లల యాటిట్యూడ్ ఒక రకంగా ఉంటుంది, అక్టోబర్ తర్వాత ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా దయచేసి తల్లిదండ్రులు మాత్రం కనీసం నైట్ అయినా మీ పిల్లవాడు మీతోనే ఉంటే కలిసి భోజనం చేయండి. మీరు రోజంతా కష్టపడితే ఎంత సంపాదించగలుగుతున్నారో ఒక్కసారి వాళ్ళకి చెప్పండి. మీరు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు సంపాదించడం కోసం ఎన్ని గంటలు పని చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు అనేది కూడా మీరు మీ పిల్లలకి చెప్పాలి. చెప్పడం వల్ల ఏమవుతుంది, మా నాన్నగారు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంకాలం వరకు ఎంతో కష్టపడితేనే కానీ మూడు వందల రూపాయలు సంపాదించలేరు. ఒక కేజీ బియ్యం కొనాలంటే యాభై రూపాయలు, ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే నూట యాభై రూపాయలు అయితే కానీ ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా రావట్లేదు. ఒక సోప్ కొనాలన్నా ముప్పై రూపాయలు. అంటే ఒక సాధారణ పేరెంట్ ఒక ఇద్దరు పిల్లలతో నెలంతా బ్రతకాలంటే మినిమం పదిహేను వేల రూపాయలు ఉండాలి. ఆ రకంగా మీరు ఏ రకంగా కష్టపడుతున్నారు అనేది ఒకసారి గుర్తించాలి. ఈ రోజుల్లో పరిమిత కుటుంబాలు, ప్రతి కుటుంబంలో ఒక్కరు లేక ఇద్దరే పిల్లలు ఉంటున్నారు కాబట్టి పిల్లలకి ఎక్కువ సుఖాన్ని అలవాటు చేయడం, వాళ్ళకి తినిపించడం, వాళ్ళు ఒకటి అడిగితే మనం రెండు వస్తువులు ఇవ్వడం వల్ల వాళ్ళకు నిజమైన జీవితం అంటే ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఎదగాలనేది తెలియట్లేదు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి, పిల్లలు ఇంటికి వచ్చాక నిశ్శబ్దంగా ఉండి ఆ భోజనం సరిగ్గా చేయకపోవడం, కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉండడం, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడం, లేకపోతే ఏదో ఫీల్ అవ్వడం చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతున్నట్టుగా మనం పేరెంట్స్ ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ దగ్గరగా ఉంటూ కాలేజీకి వెళ్తున్నారా లేదా అనేది మీరు కనీసం నెలలో ఒక్క రోజున వెళ్తూ వెళ్తూ మా అబ్బాయి కానీ మా అబ్బాయి అమ్మాయి కానీ కాలేజీకి వస్తున్నారా లేదా, మార్కులు ఏ రకంగా వస్తున్నాయనేది మీరు కూడా అడిగి తెలుసుకోవచ్చు. కాలేజే కాదు స్కూల్లో కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల సౌకర్యాలు ఇస్తున్నారు. ఒక్కొక్క కిట్ ఖరీదు ఈ సంవత్సరం మనకి స్టూడెంట్ కిట్ ఇచ్చాం. ఒక్కొక్క విద్యార్థికి ఇచ్చిన కిట్ ఖరీదు ఎంత అంటే రెండు వేల ఆరు వందల నాలుగు రూపాయలు. దాంతోపాటు మిడ్ డే మీల్ ఇస్తున్నాం, చిక్కీస్ ఇస్తున్నాం, అలాగే వారానికి ఐదు రోజులు గుడ్లు, సిబిఎస్ఈ స్కూల్స్ కూడా ఉన్నాయి, అన్నీ చెప్తున్నాం. కానీ పిల్లలకి ఇటువైపు టీచర్స్ పరంగా భయం లేకపోవడం, తల్లిదండ్రులు కూడా పనిలో పడిపోవడం వల్ల కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇదైపోతున్నప్పటికీ ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్స్లలో మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లలో చదువుకొని ఐదు వందల మార్కులు దాటి ఈరోజు రావడం అనేది నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది. ఆ రకంగా కృషి చేసిన హెడ్ మాస్టర్స్ని అలాగే సబ్జెక్ట్ టీచర్స్ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆ రకంగా తల్లిదండ్రుల్ని మరింతగా ఎందుకు అభినందిస్తున్నానంటే, మీరు ఎన్ని పనులున్నా కూడా వాళ్ళకు ఒక్క రోజు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా అమ్మాయి పదో తరగతి, మా అబ్బాయి పదో తరగతి కాబట్టి వీడికి ఏ పని చెప్పకూడదు, వీడికి చదువు తప్ప స్కూల్కి వెళ్ళడం తప్ప ఏ పని చెప్పకూడదు అనుకుంటూ వాళ్ళని మీరు అంత జాగ్రత్తగా పౌష్టికాహారాన్ని ఇచ్చి వాళ్ళ రెగ్యులర్గా స్కూల్కి పంపడం వల్ల ఈరోజు మీరందరూ కూడా ఎన్ని మార్కులు స్కోర్ చేశారు కాబట్టి.